హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చూడండి, మన ఆకుకూరలకి పురుగు ఏదో పట్టిందండి. మొత్తం ఆకులన్నీ తినేస్తుంది. చూసారు ఎలా పాడైపోయిందో. పాలకూర, తోటకూర అన్నిటికీ కూడా పురుగు పట్టి ఆకులు మొత్తం పోతున్నాయి. వీటికి నేను ఒక ద్రావణం ఇచ్చాను తయారు చేసి, అది మొత్తం పురుగు పోవడానికి. అది ఏంటన్నది నేను మీకు వీడియోలో ఎలా తయారు చేసుకుని చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. చూడండి, ఇది కుంకుడుకాయ రసం అనమాట. కుంకుడుకాయలు నేను లోపల పిక్కలు తీసేసి నానబెట్టుకున్నాను. ఉదయం నానబెట్టుకున్నాను సాయంత్రం ఇవ్వడం కోసం. చూడండి, ఈ విధంగా బాగా నానింది మొత్తం. ఇలాగ ఈ రకంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత దాన్ని ఒక స్ప్రే డబ్బాలో వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం బాటిల్ నిండా వాటర్ నింపేసుకోండి. మన మొక్కలు ఎన్ని ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి మీరు తీసుకోండి. ఈ లిక్విడ్ని మొత్తం ఈ ఆకుకూరలు అన్నిటి మీదకి నేను స్ప్రే చేస్తాను. ఆకుకూరలే కాదండి, ఇంకా మందార పువ్వులు కూడా తినేస్తుంది అనమాట ఆ పురుగు అన్నది. మందార ఆకులు, మందార పువ్వులు అన్నీ కూడా నేను అన్నిటికి కూడా స్ప్రే చేసేస్తున్నాను. చూడండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది. మనం మామూలుగా అయితే నేను ఒక ద్రావణం తయారు చేస్తానని చెప్పాను కదా, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నేను చేయలేకపోయాను. కానీ రోజు రోజుకి అవి అలా తినేస్తున్నాయి ఆకులన్నిటినీ. అందుకని ఇది కొంచెం మనకి ఫాస్ట్గా పనిచేస్తుందని చెప్పేసి తొందరగా అయిపోద్ది కదా అని ఈ లిక్విడ్ తయారు చేసుకున్నాను. మొత్తం మొక్కలన్నిటికీ ఇచ్చేస్తాను. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. మీకు నేను తర్వాత కూడా వీడియో తీసి చూపిస్తాను. మనం ద్రావణం స్ప్రే చేసుకున్న తర్వాత మన మొక్కలు ఎలాగున్నాయి అన్నది చూడండి. మొత్తం అన్ని మొక్కలకు కూడా నేను ఇచ్చాను. మనం మినపనారు వేసుకున్నాం కదా, దాన్ని కూడా ఆకులు తినేసాయండి. హెల్త్ బాగోక నేను కొంచెం పట్టించుకోలేదు ఈ మధ్య. ఒక 3-4 రోజులు మొక్కలు ఆ విధంగా అయిపోయింది. ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుంది మొక్కల మీద ఆ పురుగు పోవడానికి. మొక్కలు కూడా మీకు తర్వాత చూపిస్తాను. Thank you for watching.